హాయ్ అండి అందరికీ, welcome to our channel. ఇక్కడ కొబ్బరికాయలు తీసుకొని మేమైతే తిరుమలగిరికి బయలుదేరాము. ఈరోజు పిల్లలకి స్కూల్ లేదని చెప్పి వాళ్ళనైతే తిరుమలగిరి తీసుకెళ్ళాము. మా వాళ్ళిద్దరూ హాయ్ చెప్తున్నారు. అండ్ ఇదైతే తిరుమలగిరికి వచ్చేసాము. ఇదైతే అవుట్ సైడ్ లొకేషన్. అండ్ మేము ఎందుకు వచ్చామంటే పిల్లలకి గుండు చేపిద్దామని అనుకున్నాము. సో మా వాళ్ళైతే ఇద్దరు మెట్లకి దండం పెట్టుకుంటూ ఎక్కుతున్నారు. గుండు చేపించడానికి ఫస్ట్ వాళ్ళ తల అయితే మేము వాటర్తో తడుపుదామని చెప్పి తీసుకెళ్తున్నాము. మా అమ్మాయిదైతే వాళ్ళ డాడీ తడుపుతున్నాడు. మా వాడికైతే ఎవరూ అవసరం లేదు, వాడికి పూజలు ఇవన్నీ చాలా ఇష్టం. మా అమ్మాయి మా అబ్బాయి అయితే వచ్చేసారు. మా వాడైతే ఏమి ఏడవట్లేదు, మంచిగా సైలెంట్గా కూర్చున్నాడు.
కదలబాకమ్మా.
ఆయన ఆయనకి ఇష్టం బాగా.
మా అబ్బాయికి ఇలా గుండ్లు చేయించుకోవడం అన్నా, దేవుడి దగ్గరికి వెళ్ళడం అన్నా, దేవుడిని చూడటం అన్నా, అక్కడ చూసే పూజలు ఇవన్నీ చాలా అంటే చాలా ఇష్టం వాడికి. ఇక్కడైతే మా పాపకు కూడా చేస్తున్నారు. తను ఫస్ట్ చేయించుకున్నది, నెక్స్ట్ వాళ్ళ అన్నయ్యని చూసి తను కూడా స్టార్ట్ చేసింది. వాళ్ళ అన్నయ్య ఏం చేస్తే తను కూడా అదే చేయాలని చెప్పి ఫాలో అవుతుంటుంది. ఇక్కడైతే మా అబ్బాయికి మా అమ్మాయికి గుండ్లు అయితే కంప్లీటెడ్ అండ్ స్నానాలు కంప్లీటెడ్. మా అబ్బాయికి అయితే మేము చెప్పలేదు, ఇలా మెట్టు మెట్టుకి దండం పెట్టుకుంటూ వాడే ఎక్కుతున్నాడు. వాడు మూడు వందల అరవై రెండు మెట్లు మెట్లు ఎక్కాలని అనుకున్నాడు, కానీ మేము మధ్యలోనే లేపాము. అవసరం లేదులా ఒక మెట్టు పెట్టుకుంటే సరిపోతుందని చెప్పాము, కానీ వాడు వినలేదు. ఇలా అన్నీ వాడికి చాలా చాలా ఇంట్రెస్ట్గా ఉంటాయన్నమాట. సో దేవాలయంలోకి అయితే వచ్చాము. ఈ చిన్న క్లిప్పే నేను రికార్డ్ చేయగలిగాను. నెక్స్ట్ పైన మేము శివాలయం పైకి అయితే ఎక్కుతున్నాం. సేమ్ వాడు మళ్ళీ మెట్లన్నిటికీ దండం పెట్టుకుంటూ ఎక్కుతున్నాడు.
మేమైతే శివాలయం గుడి దగ్గరికి కూడా వచ్చాము. ఇది అవుట్ సైడ్ వ్యూ. అండ్ వీళ్ళు కూడా దర్శనానికి టికెట్ తీసుకొని వచ్చారు. ఇక్కడ శివాలయం గర్భగుడిని కూడా ఒక చిన్న క్లిప్ అయితే నేను రికార్డ్ చేశాను. ఇక్కడికి చాలామంది పెళ్ళిళ్ళు చేసుకోవడానికి అయితే వస్తారు కదా, అవన్నీ దండలు, క్యాప్స్ అవన్నీ వాళ్ళు అక్కడ తగిలిచ్చి వెళ్ళారంట.
అవి పెళ్ళిళ్ళయి.
సో నెక్స్ట్ ఇదంతా నాగమన్న స్వామికి సంబంధించిన పుట్ట, నాగదేవతలు ఉన్నవి. ఇక్కడ కూడా ఒక రౌండ్ వేసాము మేమైతే. మా వాళ్ళు చాలా తేట, ఇలా నడుచుకుంటూ వచ్చారు. సో నెక్స్ట్ మేము కింద అన్నదానం దగ్గరికి అయితే వెళ్ళాము.